హలో, హాయ్, నమస్తే. ప్రస్తుతం మనం ఉదండపార్ గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శేఖర్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. అందులో కంటెస్టింగ్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? చేస్తే ఏ ఏ కార్యక్రమాల మీద దృష్టి పెడతాడు ఈ గ్రామ సంబంధించి అనే విషయాల మీద అన్నగారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న, నమస్తే అన్న.
నమస్తే, నమస్తే సార్.
అన్న, యాక్చువల్గా తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర కూడా ఉంది.
అవును సార్.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి శేఖర్ గారు ఈరోజు ఉదండాపర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నాడు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో మేము స్టార్టింగ్ అయినప్పుడు తెలంగాణ ఉద్యమం ఉదండాపురంలో 17 మంది మా మీద సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే స్టేషన్ మీద మేము బొమ్మ కలవడం జరిగింది. అప్పుడు మా మీద ఉదండాపూరు యువకులమే అందరం కలిసి మా మీద 17 మంది కేసు అయి జైలుకు పోయినాం. తెలంగాణ కోసం అంత కష్టపడ్డాం. ఉదండాపూర్ అంటే ఒక మారుమూల ప్రాంతం. అట్లాంటి ప్రాంతంలో మేము ఉండి తెలంగాణకు మా శాతనైనంత సహాయం అందించిన తర్వాత మలిదశ ఉద్యమంలో తెలంగాణ డెవలప్ కోసము బీఆర్ఎస్ పార్టీలో కలవడం జరిగింది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన అందరికీ న్యాయం జరిగిందేమో కానీ ఉదండాపూర్కు మాత్రం అన్యాయమే జరిగింది. ఎందుకంటే గత ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎంతోమంది వచ్చి మాకు అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. One time settlement, first of all one time settlement అన్నందుకే మన jadcherla దగ్గర కవరంపేట దగ్గర మాకు గ్రామ నివాసం మొత్తం ఇస్తామని చెప్పి అందరికీ నచ్చజెప్పడం వలన ఎమ్మెల్యే కానీ అప్పుడున్న రొనాల్డ్ రోస్ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారి లక్ష్మీనారాయణ కానీ వీళ్ళందరూ మాకు గట్టిగా హామీ ఇస్తేనే వన్ టైం సెటిల్మెంట్ డబ్బులు ఇస్తామంటే మేము మోసపోయి సంతకాలు పెట్టినాం. సంతకాలు పెట్టినాక ఇప్పటి వరకు కూడా ఆ ల్యాండ్ డబ్బులు కొంతమందికి రాలేదు. ఇది మొత్తం బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా మొత్తం అన్యాయమే చేసింది. ఇప్పుడు అప్పుడు ఇస్తాము ఇప్పుడు ఇస్తాము కలెక్టర్ వాళ్ళు వీళ్ళు చెప్పడమే తప్ప కానీ అన్నీ నచ్చజెప్పి మొత్తం భూములన్నీ మొత్తం గుంతలు గుంతలు చేసాం.
ఇప్పుడు యాక్చువల్గా మరి బీఆర్ఎస్ పార్టీ అన్యాయమే చేసిందని మీరు చెప్తా ఉన్నారు.
అవును.
మరి బీఆర్ఎస్ పార్టీలో ఎందుకు కొనసాగుతున్నారు అన్యాయం చేసినప్పుడు?
ఎందుకంటే సరే బీఆర్ఎస్ పార్టీ అంటే అభిమానము, మేము ఉద్యమం కోసం కేసీఆర్ అప్పట్లో ఆయన నిరాహార దీక్ష చేసినందుకు ఆ కేసీఆర్ మీద అభిమానంతో మాకు న్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం. కానీ ఇప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము ఇప్పటికి కూడా న్యాయం అయితే ఇప్పుడు జరగదు. ఎందుకంటే పార్టీ ప్రభుత్వం లేదు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఇప్పుడు దాంట్లో కాంగ్రెస్ పార్టీ దీంట్లో ప్రభుత్వంలోకి వచ్చింది. వాళ్ళు న్యాయం అని చేసి చేస్తామని చెప్పారు. ఇప్పుడు మనకు ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఉదండాపూర్ ముందు ముంపు బాధితులం మేము. ముంపు బాధితులకు మాకు అందరికీ న్యాయం జరగాలి. ఇప్పుడు అప్పుడు సర్వే చేసుకపోయి దగ్గర దగ్గర 5 సంవత్సరాలు అయిపోతుంది. దాని అప్పుడున్న రేటు ఇప్పుడు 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 ఏం రేటు నడుస్తుంది ఆ రేటు మా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టియాలి.
లే ఆ భూములకు ఇప్పుడు వాల్యుయేషన్ పెంచుతారు. మళ్ళీ ఆ వాల్యుయేషన్ పెంచితే కూడా ఆ వాల్యుయేషన్ డబ్బులు కూడా మాకు రిటర్న్ ఇవ్వాలి. ప్యాకేజీ 16.5 అని చెప్పారు ఎప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 25 లక్షల ప్యాకేజీ ఇప్పిస్తానని మాకు ఇప్పుడు Anirudh Reddy ఎమ్మెల్యే చెప్తున్నాడు. కానీ అందరు చెప్తున్నారు, ఆయన చేస్తే కూడా మేము దాన్ని స్వాగతిస్తాం. ఎక్కడ తిరిగి ముంపు బాధితుల గోస తెలవాలంటే మాకు 25 లక్షల ప్యాకేజీ, ఇప్పుడు స్ట్రక్చర్ వాల్యూ ఏముంది, రీసెంట్ వాల్యూ ఏముంది, అన్నీ కట్టి మాకు ముక్కుముడిగా మాకు వన్స్ టైం సెటిల్మెంట్ కావాలి కానీ ఇస్తే అప్పుడు మేము కాంగ్రెస్ కూడా నమ్ముతాం. ఎందుకంటే ముందు మేము ముంపు బాధితులం, మా బాధ అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే. ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ కాదు ముఖ్యం మనకు. సరే మేము అప్పుడు మా ఊరు లేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ, కానీ ముందు ముంపు బాధితుల బాధలు అర్థం చేసుకుంటే మాకు వాడే దేవుడు. వాడు అట్లా చేస్తేనే మేము ఆ కాంగ్రెస్ పార్టీని కూడా నమ్ముతాము. కానీ చేయకపోతే ఎవరు నమ్మాలో ఏం నమ్మాలో అర్థం కాక ఇప్పుడు ఉదాహరణ ఉదండాపూర్ ప్లేస్ మీకు వచ్చింటారు సార్. మీరు ఉదండాపూర్ నుంచి jadcherla వరకు పోవాలంటే ఏ మా పరిస్థితి ఎక్కువ ఉంది, ఎవడు పట్టించుకుంటున్నాడు? ఎవడు పట్టించుకునే నాకు లేడు. మాకు నమ్మించి గొంతు పోసింది టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా నమ్మించి గొంతు పోసింది, మాకు అన్యాయం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ టైం ఏమని చెప్పింది, ఆయన కూడా ఎమ్మెల్యే గారు ఏం చెప్పిండు, గత ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏం చెప్పిండు, గుడి మీద ఒట్టేసిండు, నా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే నేను మీకు 50 ఎకరాల పొలం ఇస్తాను చెప్పిండు. అంటే 5 సంవత్సరాలు ఆయన టైం అడిగిండు. 5 సంవత్సరాలు కూడా మరి ఆయన చేస్తాడా చేయడా అనేది మనకు తెలియదు. అందరితో మేము మోసపోతున్నాం కానీ న్యాయం చేసిన అయితే ఎవడు లేడు. మరి ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నా పాత్ర నేను డిప్యూటీ సర్పంచ్గా చేసిన 5 సంవత్సరాలు న్యాయం చేయలే. ఎందుకంటే నా శాతనైంది రాజీనామాకు ఏమేమో నా ప్రయత్నం నా వంతుగా మస్తు మస్తు ప్రయత్నం చేసిన. నాతో పాటు నా వార్డు మెంబర్లు కానీ అందరూ సహకరించారు, గ్రామస్తులు సహకరించారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు న్యాయం జరిగితే అదే మేము కోరుకుంటున్నాం అంతే.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుడు శేఖర్ గారు అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వదిలి కాంగ్రెస్ వైపు ఏమైనా చూస్తూ ఉన్నారా?
లేదు సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనను, నేను బీఆర్ఎస్ పార్టీ అనను, ఏమీ అనను. నేను ఫస్ట్ మాకు డబ్బులు ఎవరు ఇప్పిస్తే వాళ్ళే మాకు దేవుళ్ళు, పార్టీలు మాకు సంబంధం లేదు. మాకు ఇప్పుడు 25 లక్షల ప్యాకేజీ ఇప్పుడు ఉన్న రూల్ వాల్యుయేషన్ ప్రకారం అది స్ట్రక్చర్ వాల్యూ అంటే భార్య భర్త ఉంటే ప్యాకేజీ 25 లక్షలు అని ఎమ్మెల్యే చెప్పిండ్రు. స్ట్రక్చర్ వాల్యూ మినిమం ఏముంది 1500 2000 ఉంది. ఇప్పుడు మినిమం ఇప్పుడు రేట్ ఏముంది 3000 4000 నడుస్తుంది. ఆ రేటు మాకు కట్టియాలి. ఆ రేటు కట్టించి మాకు పోనీకే రానీకే వసతులు లేవు. ఇంకొకటి ఇప్పుడు ఉన్న భూములన్నీ గుంతలు తీసిండ్రు, అందరూ పంటలు వేసుకుంటున్నారు. మేము ఈడ ఉదండపూర్లో రాత్రి మాత్రం పడుకోనికనే ఊర్లోకి వస్తున్నాం తప్ప కానీ పొద్దుగాల వేస్తే మాకు jadcherlaనే దిక్కు. కూలి పోవాలి, మేస్త్రి పని చేస్తేనే ఇంటికాడ పోషణ జరుగుతుంది, లేకపోతే కుటుంబాలు చెట్లు పడతాయి. కొంతమంది ఆవేదన డబ్బులు రాక కొంతమంది ఈ మధ్యనే ఒక ఆయన గౌరీశంకర్ అని చెప్పి కోమటాయన పైసలు వస్తాయి బీఆర్ఎస్ ప్రభుత్వం గెలిస్తే ఖచ్చితంగా మనకు వస్తాయని చెప్పి అనుకున్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం రాలేదు, ఓడిపోయింది కాబట్టి ఆయన హార్ట్ అటాక్తోన డబ్బులు అప్పులు చేసి చనిపోయిండు. అదేవిధంగా కొంతమంది గుంతలు ఉన్నాయి కదా, గుంతలలో పడి ఎవరు బాగా చెప్పుకోలేక గుంతలో పడి ఒక 100 మంది దాకా చనిపోయారు. పరామర్శ కూడా వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, అందరూ వచ్చారు. కానీ మా పరిస్థితి అయితే ఇప్పటి వరకు ఎట్లా ఏడేసిన గొంగటి అలానే ఉంది.
ఇది సార్.
ఇంకొక విషయం అన్న, ఇప్పుడైతే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే వస్తూ ఉంది.
అవును.
అంటే ఇంతకుముందు ఏ ఏ పనులు కాలేదు ఇక్కడ గ్రామం లోపల?
అవును.
ఏ పనులు కాలేదు?
ఇప్పుడు ఉదండాపూర్లో సర్పంచ్ ఉన్నా ఎవరున్నా ఏ పనులు జరగలేదు. ఎందుకు జరగాలంటే మాకు ఆల్రెడీ ముంపు గ్రామం. ఏమున్నా వీధి లైట్లు మోరీలు తప్ప మిగతా కార్యక్రమం ఎక్కడ చేసినా కానీ అక్కనే. ఎందుకంటే మాకు ఇలాంటి డబ్బులు కూడా శాంక్షన్ కావు. మాకు ముఖ్యం ఏముందంటే ఊరుకు రావాల్సింది డబ్బులు, ప్యాకేజీ, న్యాయం జరగాలి ఫస్ట్. మాకు అది జరిగితేనే ఊరు, అంతకన్నా వేరే ఏ ఆప్షన్స్ లేవు మాకు. మాకు డబ్బులు ఇస్తేనే, ప్యాకేజీ ఇస్తేనే మాకు న్యాయం. ఎందుకంటే మా ఊరు ఇప్పుడు గ్రామం ఉందంటే ఉంది అంతే, డెవలపింగ్ అనేది ఏదీ లేదు.
అన్న, ఇంకొక విషయం, ఈ ఉదండాపూర్ గ్రామం నుంచి మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో అయితే మీరు పోటీ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఏ ఏ కార్యక్రమంలో దృష్టి పెట్టారు మీరు?
ఫస్ట్ నా మొదటి అడుగు ఉదండాపూర్ గ్రామస్తులకు జరిగే అన్యాయం అంటే భూములు పోయినాయి కాబట్టి డబ్బులు రావాలి ఫస్ట్ మాకు. ప్యాకేజీ కానీ, ఇండ్ల స్ట్రక్చర్ వాల్యూ కానీ, పునరావాస కేంద్రాలు మాకు ఫస్ట్ ఏముంది ఇంపార్టెంట్. బండమీదపల్లి దగ్గర 185 ఎకరాలు మా ఉదండాపూర్ కేటాయించడం జరిగింది. అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కొంతవరకు జరిగింది, వరకు జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటివరకు పనులు స్టార్ట్ కాలేదు. మాకు నెంబర్ 1, ఎందుకంటే ఎట్లా మాకు దున్నుకొని పొలాలు లేకపోతే పునరావాసం ఏర్పాటు చేయాలి నెంబర్ 1. నెంబర్ 2 మాకు భార్యాభర్త ప్యాకేజీ 25 లక్షల ప్యాకేజీ, ఇల్లు స్ట్రక్చర్ వాల్యూ, మా ఖాళీ స్థలం ప్లాట్లు ఉంటాయి, ఆ ప్లాట్ల వాల్యూ అన్నీ టోటల్గా మాకు వన్ టైంలో సెటిల్మెంట్ సహాయం ఈ ప్రభుత్వం చేస్తామని మేము అనుకుంటున్నాం. మా నెంబర్ 1 మూడే మూడు అంశాలు మాది పునరావాస కేంద్రము, మాకు ఇచ్చే ప్యాకేజీ డబ్బులు ముఖ్యం, మాకు ఇవి కావాలి. దీనికోసమే మా ఫైట్ అంతే.
అన్నా, ఇప్పుడైతే ఉదండాపూర్ గ్రామం నుంచి అయితే మీరు బరిలో ఉండబోతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు మీరు ఏం సూచన ఇవ్వగలరు?
అందరికీ న్యాయం జరిగే విధంగా నేను పోరాడాలనుకుంటున్నాను. దానికోసం నేను ఎంతకైనా తెగిస్తా. దానికి మనం ఒక గత బీఆర్ఎస్ ప్రభుత్వం నేనున్నప్పుడు కూడా మేము ఆల్రెడీ వల్లూరు దగ్గర టెంట్ వేసి 15 రోజులు దీక్ష చేయడం జరిగింది. ఊరందరం, నేను ఒక్కని కాదు, గ్రామ ప్రజలు, యువకులు అందరూ ఏదో ఒక న్యాయం చేస్తున్నప్పుడు అప్పట్లో శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు, డి కరుణమ్మ వచ్చింది, లక్ష్మారెడ్డి గారు, మన ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యే ఉన్న Anirudh Reddy సార్ గారు కూడా వచ్చి కూడా మా కోసం పోరాటం జరిగింది. కానీ పోరాటం జరిగింది కానీ న్యాయం మాకు జరగలేదు. ఇప్పుడు కూడా దేవుని దయ వల్ల మనం అనుకున్న పని, నేను సర్పంచ్గా గెలిస్తే ఖచ్చితంగా మా ఊర్లకు అన్యాయం జరిగే వరకు అయితే నేను నా పోరాటం ఉంటుంది. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఉదండాపూర్ ముంపు బాధితుల కోసం ఒక శేఖర్ అనేటోడు ఉన్నాడు అనేది పబ్లిక్ గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను అంతే. ఇప్పటి వరకు సర్వే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 18 సంవత్సరాలు నిన్న కూడా ప్యాకేజీ 10 లక్షలు ఇవ్వాలని కూడా నా ముఖ్య డిమాండ్ ఒకటే. 18 సంవత్సరాలు నిన్న ప్రతి యువకునికి కానీ యువతికి కానీ 10 లక్షల ప్యాకేజీ హామీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకు కూడా అది అన్యాయం జరగకుండా అప్పటి జీవో ప్రకారం ఇవ్వకుండా ఇప్పుడు న్యూ జీవో ప్రకారము అందరికీ న్యాయం చేసే విధంగా చూడాలి. ఇంకొక విషయం, ఆ 6 సంవత్సరాలు మినిమం 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది మా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి. కొంతమంది మధ్యలో చనిపోయిన వాళ్ళకు కూడా ఫుల్ ప్యాకేజీ రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చనిపోయిందని చెప్పి సింగిల్ ప్యాకేజ్ ఇస్తారు వాళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళ బాధలతోనే చనిపోయారు కాబట్టి వాళ్ళకు కూడా ఫుల్ ప్యాకేజ్ ఇవ్వాలని నా ముఖ్య ఉద్దేశం. ఇవి ఖచ్చితంగా మరి jadcherla ఎమ్మెల్యే Anirudh Reddy గారు మా మీద దయ ఉంచి ఆయన న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నా. సరే, లక్ష్మారెడ్డి సార్ ఏదో చెప్పిండు, ఆయన సాధ్యమైనంత ఆయన చేసిండు. నెక్స్ట్ ఇప్పుడు ఆయన లేడు కాబట్టి ఇప్పుడు మాకు దేవుడు అనేటోడు ఇప్పుడు Anirudh Reddy సార్ గారే. Anirudh Reddy సార్ గారు ఖచ్చితంగా మా మీద దయ ఉంచి మాకు అన్ని విధాలుగా సహకరించి ఆయనకు మేము సహకరిస్తాము. ఏదున్నా సరే మాకు ప్యాకేజీ R&R మొత్తము ఒకే విధంగా రావాలని కోరుతున్నాం.
ఇది ఒక విషయం అయితే ఖరాఖండిగా అయితే చెప్తా ఉన్నాడు. నాకు పార్టీతో పని లేదు, నా గ్రామ ప్రజలు, నా udandapur గ్రామ శ్రేయస్సు కొరకనే కష్టపడతా ఉంటా. ఇప్పుడు జరగబోతున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో గ్రామ ప్రజలందరూ నా మీద దయ ఉంచి కంపల్సరీ గెలిపిస్తే మనం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో గట్టెక్కే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నామంటే ధీమా అయితే వ్యక్తమైతే చేయడం అయితే జరిగింది.